TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనము ఈ మాతంగి సాధన ఉచ్చిష్ట చండాలిని తంత్రము. అసలు ఎవరి మాతంగి అమ్మవారు అని అంటే, మాతంగి అమ్మవారు మనకి పార్వతీదేవి యొక్క దశమహావిద్యల్లో ఒక అవతారం అన్నమాట. ఈ అమ్మవారి సాధన ఉచ్చిష్ట చండాలిని అంటాం కాబట్టి వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఎంగిల అన్నాన్ని చేత్తో ఎడం చేత్తో తీసి పెడుతున్నారు. ఇది ఇన్కార్పొరేటెడ్ విధానం, ఇది శాస్త్రం తప్పు. అలాగే ఆమె అంతా కూడా స్నానం చేయకుండా ఉన్నట్టుగా, అసహ్యంగా ఉన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. అది కాదు. మనకి అమ్మవారు ఎప్పుడు కూడా మీరు నీట్గానే ఉంటుంది. జగన్మాత అయినటువంటి ఆమె పార్వతి అవతారం అది. అందువలన ఈమెకి ఏ విధమైనటువంటి నాన్ వెజిటేరియన్ ఫుడ్డు, మందు, మటను, చికెన్ ఇలాంటివి పెట్టకూడదు. చాలామంది మా దశమహావిద్యలకు అవి పెట్టాలని అలా చేస్తున్నారు, మందు పెట్టుతూ. ఇవన్నీ మీరు చేయొద్దు. బెల్లం ముక్క నివేదన, ఫలాలు పెట్టండి. కుడి చేత్తోనే చేయండి. వామాచార పద్ధతి అవసరం లేదు దీనికి. అసలు వామాచార పద్ధతి అనేదే లేదు. శంకరాచార్యులు వారు రద్దు చేసి వెళ్ళిపోయారు. కాబట్టి మీరు చేసినా కూడా ఫలితం ఉండదు. అది ఎంతకీ నేను చెప్పే జగద్గురు ఆది శంకరాచార్యుల ఎరా ఇది. రామానుజాచార్యులు, జగద్గురు ఆది శంకరాచార్యులు వారు, భాస్కరాచార్యులు వారు, లలితా సహస్రం రాసిన, భాష్యం రాసినటువంటి వాళ్ళు, వీళ్ళు చెప్పింది వినాలి. కాబట్టి వీళ్ళేమీ అలాంటివి చెప్పలే. కాబట్టి ఈ అమ్మవారికి ఏం చేస్తారంటే మనకి ఈ రాజశ్యామల నవరాత్రులు అనేటటువంటిది మనకి ఈ యొక్క ఈ 24 శనివారం, 25, 26, 27 తేదీలు ఉన్నాయి. 23వ తేదీన మనకి వసంత పంచమి అనేటటువంటిది మనం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆఖరి 3 రోజుల్లో మీరు ఏం చేయాలంటే ఈ ప్రొద్దున్నే నిద్ర లేవడము, కలశం పెట్టుకోండి ఆఖరి 3 రోజులు. తర్వాత అమ్మవారు శ్యామల కాళిదాసుని గొప్ప పండితుడిని చేసింది, తెనాలి రామలింగుడిని గొప్ప మహాపండితుడిగా చేసింది, వాక్సిద్ధిని ప్రసాదిస్తుంది అమ్మవారు. రాజకీయంగా పదవులు కావాలన్నటువంటి వాళ్ళకు పదవులు వస్తాయని అమ్మవారికి ప్రచారం చేశారు. ఎందువల్లంటే రాజశ్యామల రాజరాజేశ్వరి దేవని. కేవలం అదే కాదు, ప్రమోషన్స్ కావాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా ఈ అమ్మవారు ఇస్తుంది. కేవలం రాజ్య పదవులే కాకుండా ఇతర ఉద్యోగాల్లో చేసుకునేటువంటి వాళ్ళకందరికీ కూడా ప్రతి వాళ్ళకి జాబ్ సెక్యూరిటీ అనేటటువంటిది ఇస్తుంది. అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళకి అప్పులు అనేటటువంటివి తొలగిపోతాయి. అలాగే పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలిగిండము, ఇలాంటి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడం, ఇలాంటివన్నీ కూడా చేస్తుంది. కాబట్టి విశుద్ధ చక్రాన్ని క్లియర్ చేస్తుంది, వాక్పటిమ వస్తుంది, వాక్శుద్ధి వస్తుంది. ఆ తర్వాత ఈ యొక్క మాణిక్యవీణాం ముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మతంగ కన్యాం మనసా స్మరామి అంటాం. సరస్వతీదేవి యొక్క అవతారమే ఎక్సైటెడ్ ఫామ్లో ఉన్నటువంటి అమ్మవారే ఈ యొక్క తంత్ర దేవత మాతంగి అమ్మవారు. కాబట్టి ఈ యొక్క అమ్మవారిని మీరు చక్కగా వీణ పట్టుకొని ఉంటుంది. ఈమె స్నానం చేయదని, లేకపోతే ఎంగిల అన్నం నివేదన పెట్టాలని ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా అమ్మవారు ఏంటంటే కశ్యప మహర్షికి హిమాలయ పర్వతము పార్వతీదేవి తన కుమార్తె అయిందని గర్వపడుతుంటే కశ్యప మహర్షి ఏం చేస్తాడంటే తనకు కుమార్తెగా పుట్టాలని పార్వతీదేవిని అడిగితే ఆ పార్వతీదేవి మాతంగిగా మతంగ మహర్షికి పుట్టిందనమాట. మతంగ మహర్షికి పుట్టింది కాబట్టి మాతంగి అయింది. ఈ యొక్క మాతంగి అమ్మవారు శివపార్వతులకి సాధన చేస్తూ అతను నైవేద్యం పెడితే అది కింద పడేసరికి ఎంగిలి అన్నం కాబట్టి దాన్ని ఎడం చేత్తో ఆమె తీసుకొని తింది, చిన్నపిల్ల కాబట్టి. దాన్ని చూసి వెళ్ళి ఎడం చేత్తో పెట్టాలి, అన్నం మెతుకులు పెట్టాలి, ఇట్లా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఈ సాధనని ఆఖరి 3 రోజులు మీరు చేసుకోండి. 25, 26, 27 కలసాన తర్వాత లాస్ట్లో ఆఖరిన ఉద్వాసనం చెప్పండి. అమ్మవారికి నీలశంఖం పువ్వులు దొరికితే పెట్టండి, లేకపోతే ఆ సీజన్లో దొరికే అన్ని పువ్వులతో చేయొచ్చు, అన్ని ఫలాలతో చేయొచ్చు, అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా. ఏమి లేకపోతే మీరు గుడోదక నివేదనం పెట్టండి, ఇంకా బెల్లం ముక్క. అమ్మవారి సకల కటాక్షాలని మీకు ప్రసాదిస్తుంది. అమ్మవారి వల్ల లబ్ధి పొందిన వ్యక్తిగా నేను చెప్తున్నాను. ఏ విధమైనటువంటి తంత్రశాస్త్రం అవసరం లేదు. అస్థిరంగా ఉన్నటువంటి జీవితాన్ని తీర్చిదిద్ది మీకు మార్కెట్లో నెంబర్ 1గా మిమ్మల్ని మారుస్తుంది. ఉదాహరణకి నేనే ఇప్పుడు మీకు అందరికీ కూడా తెలుసు, నేను ఉన్నది ఉన్నట్టుగా మీ అందరికీ కూడా మనం ఖండించి చెప్తాం మనం. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ తప్పుడు ప్రచారాలు, తప్పుడు విధానాలు మనం చెప్పినప్పుడు మోస్ట్గా డేర్ అండ్ డాషింగ్గా నేను చెప్పి కట్ చేస్తున్నాను. ఎందుకు? సమాజ హితం కోసం, మీకోసం. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు చెప్పింది, భాస్కరాచార్యుల వారు చెప్పింది, మరి రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యులు ఇలాంటి వాళ్ళు చెప్పింది పాటించమని చెప్తున్నాను అంతే. అలా చేసుకోండి, మీరు లబ్ధి పొందండి. శుభమస్తు.